హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome to Vadinamma channel. Vadinamma ఛానల్లో అరటి డొప్పలు లేనప్పుడు నది నదిలో మనము దీపాల్ని ఏ విధంగా వదలాలో చూద్దామండి. అరటి డొప్పలు లేనప్పుడు ఇంట్లో కానీ నదిలో కానీ జలదీపాల్ని వదులుతూ ఉంటాం కదా, ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ కొన్ని టిప్స్ చూపిస్తానండి, దా ఆ విధంగా మీరు కూడా ఫాలో అవ్వచ్చు. అరటి డొప్పలే ఉండాల్సిన అవసరం లేదండి. ఇంట్లో మనము ఒక పెద్ద డీస్ తీసుకొని దానిలోకి నీళ్లు తీ డీస్లోకి నీళ్లు పోసుకొని పసుపు, కుంకుమ, గంధము, కొన్ని అక్షంతలు, పూలు వేసుకొని ముందుగా నదీమ తల్లిని నమ్ తలుచుకొని గంగా గంగేచ యమునే చేవ సింధు కావేరి నర్మదా సన్నిధిం కురు అని చెప్పి ఆ నదీమ తల్లిని తలుచుకొని మీరు అరటి డప్పులు లేనప్పుడు ఈ విధంగా, ఇది thermocol paper thermocol paper plate అండి, దానిలోకి మీరు ఈ విధంగా దీపాల్ని వెలిగించుకోవచ్చు. ఒక చిన్న దీపం పెట్టుకొని ఒక రెండు ఒత్తులు, మీరు రెండు రెండు దీపాలైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే మరీ ఎక్కువ బరువు లేకుండా చూసుకోండి. నీళ్ళల్లో పెట్టేటప్పుడు కొన్ని అక్షింతలు, పూలు, కొంచెం ప్రసాదం, వడపప్పు, బెల్లము అలాంటివి పెట్టుకోవచ్చు. మరి ఎక్కువ బరువులు చేయొద్దు. ఈ విధంగా అరటి డొప్పు లేనప్పుడు ఇలా థర్మోకోల్ పేపర్ మీద, పేపర్ ప్లేట్ మీద వెలిగించుకోవచ్చు. చూడటానికి కూడా చాలా అందంగా అనిపిస్తుందండి. నదిలో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వెలిగించుకోవచ్చు. ఇప్పుడు రెండోది చూడండి, టెంకాయ చిప్ప ఫ్రెండ్స్. మన ఇంట్లో అందరికీ అవైలబుల్గా ఉంటాయండి. దేవుడికి కొడుతూ ఉంటాం కదా టెంకాయల్ని. ఆ కొబ్బరి చిప్పని తీసుకొని చిన్న పెంకులైనా ఇబ్బంది లేదండి, కొంచెం ఇట్లా గుంటగా ఉంటే ప్రాబ్లం లేదు. అలాగే చిప్పకి రంధ్రం పడేది కాకుండా మంచిగా ఉన్నది తీసుకోండి, దానిలో కూడా వెలిగించుకోవచ్చు. చాలా అందంగా అనిపిస్తుందండి. ఇది కూడా నాలుగైదు చిప్పల్లో కూడా పెట్టుకొని మీరు నీళ్ళల్లో వదలచ్చు. అలాగే మూడోది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చిన్న దీపాన్ని కూడా పెట్టి వెలిగించాను. మీరు డైరెక్ట్గా కూడా ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు. మనకి గుళ్ళో ప్రసాదాల్లో పెడుతూ ఉంటారు కదా కప్పు, ఇలాంటి పేపర్ కప్పులండి, సారీ ఫ్రెండ్స్, ఆకు ఆకు కప్పులతోటి మనకి ప్రసాదాన్ని పెడుతూ ఉంటారు కదా, అలాంటి కప్పుల్లో కూడా మీరు వెలిగించుకోవచ్చండి. అలాగే రావి ఆకు మీద కూడా మీరు ఈ వెలిగించుకోవచ్చు. ఓన్లీ ఒత్తులు మాత్రమే వేసి దీపాన్ని పెట్టద్దు, అది మునిగిపోతుంది. ఇలా మీరు అరటి డొప్పలు లేనప్పుడు ఈజీగా థర్మోకోల్ షీట్ పేపర్ మీద, అలాగే పేపర్ ప్లేట్ మీద, కొబ్బరి చిప్ప మీద చక్కగా ఈ ప్రసాదం పెట్టి గిన్నెల్లోనూ వెలిగించుకోవచ్చు ఫ్రెండ్స్. అరటి డొప్పలే దొరకలేదు అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయితే యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను చేసే లేటెస్ట్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.